నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల ఏడవ వినిపించే కథ వికే ఏడు వందల ఏడు శ్రీ చాగంటి ప్రసాద్ గారి కథ క్షణికం. రచయిత శ్రీ చాగంటి ప్రసాద్ గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు పరిష్వంగం, ఐడియా టేబుల్, అద్దం నవ్వింది, వెండి చెంచా, చెట్టు నీడ, do or die, రాగం మార్చిన కోయిల, భ్రమణం, ఆకాశం హసిస్తే, యుగసంధి, తిప్పుడు పొట్లం, పచ్చబొట్టు చెరిగిపోదులే, ఫారిన్ విస్కీ కథలు వినిపించే కథలుగా రూపొందించాను కదా. వారు విశ్రాంత భారతీయ State Bank chief general manager. రెండు కథా సంపుటాలు వెలువరించారు. శివార్పణం పేరిట వారి ఆధ్యాత్మిక భావనాతీత రచన కూడా పుస్తక రూపం దాల్చింది. కళాతపస్వి శ్రీ విశ్వనాథ గారు వారి స్వగృహంలో ఈ పుస్తకాన్ని ఆవిష్కరించటం తమకు అత్యంత ఆనందదాయకమైన సంఘటన అంటారు రచయిత. దాదాపు వారి నలభై కథలు వివిధ పత్రికలలో ప్రచురించబడ్డాయి. చాలా కథలు బహుమతులు గెలుచుకున్నాయి. ఈనాటి కథ క్షణికం ఆసాంతం చదివి అర్థవంతమైన సందర్భోచితమైన ముఖచిత్రాన్ని చిత్రీకరించి థంబ్నెయిల్గా రూపొందించిన మిత్రులు రచయిత శ్రీ ఉదయభాస్కర్ సంబరాజు గారికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు, ఆశీస్సులు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. ఈనాటి కథ క్షణికం జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాటి సాక్షి ఫండే మ్యాగజైన్లో ప్రచురించబడింది. ట్రైన్లో అడుగుపెట్టి బెర్త్ కింద సూట్ కేస్ తోసి సీట్లో కూర్చున్నాను. ఢిల్లీకి వెడుతున్న ఈ రైలు టూ టైర్ ఏసీ కంపార్ట్మెంటులో చాలా బెర్తులు ఖాళీగానే ఉన్నాయి. ప్రయాణికులు ఒకరిద్దరు తప్ప ఎక్కువ మంది లేరు. విండో గ్లాసులోంచి బయటకు చూస్తూ కూర్చున్నాను. సూర్యాస్తమయం అవుతోంది. నెత్తురు రంగు పూసుకున్న మబ్బులు వేగంగా కదులుతున్నాయి. టీలు కాఫీలు అమ్ముకుంటున్న హాకర్సు ప్రయాణికులతో ప్లాట్ఫారం హడావిడిగా ఉంది. కాళ్ళు బారజాపి చేతిలో ఉన్న మొబైల్ చూస్తూ కూర్చున్నాను. రైలు కదిలే సమయంలో ఎక్స్క్యూజ్ మీ అంటూ ఒక ఆమె హడావిడిగా చేతిలో చిన్న సూట్ కేసుతో వచ్చి పక్కనే నిలబడింది. కాళ్ళు వెనక్కి లాక్కున్నాను. సూట్ కేసు బెర్త్ కిందకు తోసి అంటూ నిట్టూరుస్తూ ఎదురు సీట్లో కూర్చుంది. నుదుటిన పట్టిన చెమటని కర్చీఫ్తో తుడుచుకుంది. ఆమెకు యాభై ఏళ్లు దాటి ఉండొచ్చు. జుత్తు అక్కడక్కడా నెరిసింది. మొహంలో అలసట కనిపించింది. కిటికీ దగ్గరకు జరిగి కూర్చుంది. ఆమె కేసి తేరిపారి చూశాను. ఎక్కడో చూసినట్టుగా అనిపించింది. ఆమె కళ్లలో ఏదో ఆందోళన లీలామాత్రంగా కనబడింది. ఆమె నా కేసి అభావంగా చూసి తన మొబైల్ ఫోన్ చూసుకోవడంలో నిమగ్నమైంది. ఆమెకెవరో చాలాసార్లు ఫోన్ చేశారు. కానీ చూసి చూడనట్టుగా మొబైల్ పక్కన పెట్టేసింది. మరో ఫోన్ కాల్ మటుకు ఆన్ చేసి, అవునండి అలా చేద్దాం, నా నిర్ణయం మారదు అంటోంది. ఆకాశంలో చిన్నగా మెరుపులు మెరుస్తున్నాయి. వర్షం వచ్చేలా ఉంది. ఢిల్లీ వెళ్లే సూపర్ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ప్రయాణికులతో పాటు వాళ్ల ఆనందాలని బాధలని వెంట మోసుకుని వెడుతోంది వేగంగా. నా జీవితంలో ఆనందం ఆమడ దూరం, బాధ అయితే మోయలేనంత బరువుగా. జీవితంలో పడిన కష్టాలకు మనస్సు కరుడు కట్టేసింది. చిన్నగా మొదలైన వాన ఉధృతమైంది. కంపార్ట్మెంట్ పార్టిషన్ ఎవరైనా తీసినప్పుడు పిడుగుల శబ్దాలు గట్టిగా లోపలికి వినపడుతున్నాయి. చిన్నప్పుడు పిడుగుల శబ్దానికి భయపడితే అర్జునా ఫల్గుణ అని ప్రార్థిస్తే పిడుగులు పడవురా అని మా బామ్మ చెప్పేది. ఇప్పుడు సామాన్యుల దీనార్తుల నెత్తిమీద ఎన్నో బాధల పిడుగులు పడుతున్నా ఎంత గొంతెత్తి ప్రార్థించినా కాపాడటానికి ఏ అర్జునుడు ఫల్గునుడు రావడం లేదు. అప్రయత్నంగా కళ్ళమ్మట నీళ్లు వచ్చాయి. కర్చీఫ్తో కళ్ళు తుడుచుకున్నాను. ఎదురుగా ఉన్నామే రైల్వే వారిచ్చిన తెల్లని దుప్పటి ఒంటి మీద సగం వరకు కప్పుకొని కూర్చుని బయటకు చూస్తోంది. మళ్లీ బుర్ర తొలచటం మొదలెట్టింది. ఈమెను ఎక్కడ చూశాను? తీవ్రంగా ఆలోచించటం మొదలుపెట్టాను. ఇంతలో టీసీ వచ్చి టికెట్ చూపించండి అంటూ మా పేర్లు బెర్త్ నెంబర్లు బయటికి చదివాడు. నేను నా టికెట్ని ఫోన్లో చూపించే ప్రయత్నంలో ఉన్నాను. ధరణి ధరి అన్న పేరు చెవిన పడగానే ఒక్కసారి ఉలిక్కిపడ్డాను. వెంటనే ఆమెను గుర్తుపట్టాను. అవును, ఆమె. ఆ ఘాతుకం జరిగి ఎంతో కాలమైనా ఆ కుటుంబ సభ్యుల పేర్లు ఎలా మర్చిపోగలను? గుండె రగిలిపోయింది. ఎస్, ఆ రోజు అందరం మూకుమ్మడిగా కర్రలు రాళ్లు పుచ్చుకుని దుర్గారావు ఇంటి మీద దాడి చేసినప్పుడు చూశాను ఈమెను. పచ్చి మోసగాడు, పరమ నీచుడు, ఎందరో అభాగ్యులను మోసం చేసిన Dharanidhari investment company owner Durgarao గాడి భార్య ఈ ధరణి. చిన్నా చితకా వ్యాపారాలు చేసుకునేవాళ్లు, చిరు ఉద్యోగులు, రాత్రనక పగలనక ఎంతో కాయకష్టం చేసి చెమటోడ్చి రోజువారీ కూలీ చేసుకునేవాళ్లు తమ పిల్లల చదువులకని పెళ్లిళ్లకు పైసా పైసా కూడబెట్టిన డబ్బులను ఎక్కువ వడ్డీ ఇస్తానన్న వాడి మాయమాటలు నమ్మి వాడి దొంగ సంస్థలో దాచుకున్నారు.
కంపెనీలో పెట్టిన డబ్బులు మూడేళ్లలో రెట్టింపైపోతుందని మభ్యపెట్టాడు. ఆశల పల్లకి ఎక్కించాడు. ఊహల రంగుల ఇంద్రధనస్సులు చూపించాడు. ఏజెంట్లను నియమించి వాళ్ళకి కమిషన్ ఆశ చూపి వ్యాపారాన్ని చుట్టుపక్కల ఊళ్ళకి విస్తరింపజేశాడు. అందర్నీ నమ్మించడానికి కొంతకాలం బాగానే నడిపాడు. ఆ డబ్బులతో ఆస్తులు కూడబెట్టాడు. దాచుకున్న డబ్బులు అవసరం వచ్చినప్పుడు తీసుకోవడానికి వెడితే చెల్లించకుండా సాకులు చెప్పాడు. అనుమానం వచ్చి కొందరు నిలదీశారు. హఠాత్తుగా ఒకరోజు బోర్డు తిప్పేశాడు. మాయమాటలు చెప్పి తప్పించుకుపోతుంటే అందరూ మూకుమ్మడిగా దాడి చేశారు. దుర్గారావుని పోలీసులు అరెస్టు చేశారు. కానీ క్షణంలో బెయిల్ మీద బయటకు వచ్చాడు. దాచుకున్న అసలు కూడా తిరిగి ఇవ్వకుండా కోర్టుల చుట్టూ తిప్పాడు. ఎందరో ఆత్మహత్యలు చేసుకున్నారు. కొంతమంది న్యాయం జరుగుతుందేమోనన్న ఆశ చావక కొన ఊపిరితో వేచి చూస్తున్నారు. మరికొందరు కాలసర్పం కాటుకు అసువులు బాశారు. వాడి మోసపు వలలో నా కుటుంబం కూడా అమాయకంగా చిక్కుకుపోయింది. అక్క పెళ్లి కోసం నాన్న దాచుకున్న సొమ్ము మొత్తం పోయింది. చిన్నప్పటి నుండి బంగారు తల్లి అంటూ ఎంతో మురిపంగా పిలుచుకుని గారంగా పెంచుకున్న అక్క కూడా ఈ జన్మలో నా పెళ్లి చేయలేవులే అంటూ చీత్కారంగా మాట్లాడింది. అందరం తలో మాట అన్నాము. అది నాన్న జీర్ణించుకోలేక ఒంటి మీద పెట్రోలు పోసుకుని నిప్పంటించుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ మంటలు ఇప్పటికీ నా గుండెలో ప్రజ్వరలిస్తున్నాయి. అమ్మ నాన్న కోసం బెంగ పెట్టుకుని చనిపోయింది. అక్క ఇల్లు వదిలి ఎక్కడికో వెళ్ళిపోయింది. ప్రాణంతో ఉందో లేదో తెలియదు. నా చదువు మధ్యలో ఆగిపోయింది. అపురూపమైన మా పొదరిల్లు కూలిపోయింది. నేను ఒంటరి పక్షిగా మిగిలిపోయాను. అనాథ శరణాలయంలో చేరి ఎంతో కష్టపడి చదువుకుని మంచి కంపెనీ ఉద్యోగంలో నిలదొక్కుకున్నాను. కానీ నా ఉన్నతిని అభివృద్ధిని చూడటానికి నా కుటుంబంలో ఒక్కరూ మిగల్లేదు అన్న బాధ నన్ను పట్టి పీడిస్తోంది. మా చిన్న గూడిని చిన్నాభిన్నం చేసిన నీచుడి భార్య ఎంత ప్రశాంతంగా ఉందో. బాధ, కోపం ఆజ్యాలైన గుండెలో రగిలిన మంటలని మరింతగా రేపుతున్నాయి. ఇప్పటి వరకు ఈ నీచులను ఏ చట్టాలు శిక్షించలేదు. నేనే అమలుపరిస్తే? ఆ ఆలోచన విత్తుగా మొలకత్తి మహావృక్షమై వేళ్లూనుకుంది. అవును, ఆ దుర్గారావు గాడిని మానసికంగా దెబ్బతీయాలి. వాడు కుళ్ళి కుళ్ళి చావాలి. దానికి మార్గం ధరణిని ఎవరికీ తెలియకుండా చంపేస్తే? ఎన్నో కుటుంబాలని రోడ్డుకీడ్చి ఊపిరి తీసేసిన పాపానికి వాడికి ఇదే సరైన శిక్ష.
అదను కోసం ఎదురుచూస్తూ కూర్చున్నాను. ఇంతలో ఆమె టాయిలెట్ వైపు వెళ్ళింది. రెండు నిమిషాలు గడిచాయి. నేను కూడా టాయిలెట్ వైపు నడిచాను. కంపార్ట్మెంట్ ఎగ్జిట్ డోర్ తీసి ఉంది. పార్టిషన్ డోర్ పక్కన సీట్లు ఖాళీగా ఉన్నాయి. ఎవ్వరూ చూడటానికి అవకాశం లేదు. బయటికి చూశాను. కటిక చీకటిని ఆకాశం తన మొహానికి కాటుకలా పులుముకుంది. ఆకాశం బద్దలైనట్టు దిక్కులు పిక్కటిల్లేలా శబ్దం చేస్తూ పిడుగులతో కూడిన వర్షం హోరున పడుతోంది. అక్కడక్కడా మెరుపులు మేఘాలకు దారి చూపిస్తున్నాయి. అంత వర్షంలోనూ చీకటిని వర్షాన్ని చీల్చుకుంటూ రైలు వేగంగా పరిగెడుతోంది. ఒక తెలివైన ఆలోచన వచ్చింది. ఇదే సమయం. ధరణి టాయిలెట్ బయటికి రాగానే తెరిచి ఉంచిన కంపార్ట్మెంట్ ద్వారంలోంచి బయటికి ఒక్క తోపు తోసేస్తే ఆమె అరిచిన ఈ గాలివాన హోరులో వినపడదు. ఆమె బయటపడ్డ వెంటనే రైలు చక్రాలు ఆమెను నుజ్జు నుజ్జు చేసేస్తాయి. శవం గుర్తు పట్టలేనంతగా ఛిద్రమైపోతుంది. ఒకవేళ పక్క పట్టాల మీద ఈమె శరీరం పడ్డా వేగంగా వస్తున్న ఏదో రైలు దీని ప్రాణం తీస్తుంది. కసిగా అనుకుంటుంటే మనస్సుకి తృప్తిగా అనిపించింది. మూడో కంటి వాడికి కూడా తెలియదు. చంపేయి మనసు రెచ్చగొడుతోంది. వద్దు పాపం, వాళ్ళ కర్మన వాళ్లే పోతారు, చంపొద్దు అని లోపలి మనిషి హెచ్చరిస్తున్నాడు. లోపల సంఘర్షణ మొదలైంది. ఎన్నో రాత్రులు కంటికి మింటికి ధారాపాతంగా ఏడ్చిన మా అమ్మా నాన్నల దీనమైన ముఖాలు హఠాత్తుగా గుర్తుకు వచ్చాయి. నా వాళ్ళ ఆత్మ శాంతిస్తుంది. మనసు చెప్పినట్టే చేయాలని దృఢంగా నిర్ణయించుకున్నాను. ఇంతలో టాయిలెట్ తలుపు తెరిచిన శబ్దం వినిపించింది. నేను వెంటనే ఎడమవైపున్న సింక్ దగ్గరకు వెళ్ళి చేతులు కడుక్కున్నట్లు నటిస్తున్నాను. ధరణి బయటికి వచ్చింది. నెమ్మదిగా అడుగులు వేస్తోంది. నేను వేగంగా ఆమె వైపు దూసుకు వెళ్ళాను. ఇంతలో పక్క కంపార్ట్మెంట్ నుంచి ఒకతను మా ఇద్దరి మధ్యలోకి వచ్చాడు. నేను నిగ్రహించుకుని ఆగిపోయాను. ఆమె పార్టిషన్ డోర్ పుష్ చేసుకుని తన బెర్త్ వైపు వెళ్ళిపోయింది. ఛ ఛ, ఛాన్స్ మిస్ అయింది. తల బాదుకుని నిరాశగా నా బెర్త్ వైపు నడిచాను. ఆమె చేతిలో ఏదో ఫైల్, కళ్ళజోడు పెట్టుకుని చదువుతోంది. నేను బెర్త్ మీద దుప్పటి తలగడా సర్దుకుని కాళ్ల షూస్ విప్పి వాటర్ తాగి కళ్ళు మూసుకున్నాను. ఆమె వెంట తెచ్చుకున్న టిఫిన్ తింది. ఒక గంట పోయాక చేయి కడుక్కోవటానికి ట్యాప్ దగ్గరకు బయలుదేరింది. కంపార్ట్మెంట్ మధ్యలో లైట్లు ఆపేసి ఉన్నాయి. అక్కడక్కడా ఉన్న ప్రయాణికులు పార్టిషన్ కర్టెన్స్ వేసుకుని పడుకున్నారు. నేను మా బెర్తుల దగ్గర కూడా లైట్లు ఆపేశాను. మొత్తం చీకటైపోయింది. కానీ టాయిలెట్ దగ్గర వెలుగుతున్నాయి. అయినా పర్వాలేదు. వేగంగా ఆమె వైపు వెళ్ళాను. ఆమె చేతులు కడుక్కుని వెనక్కి రాబోతోంది. నేను ఆమెకు అతి దగ్గరగా వెళ్ళగానే ఆ హఠాత్ పరిణామానికి ఆమె కళ్ళు భయంతో పెద్దవయ్యాయి. కంగారు పడి గట్టిగా అరవబోతుంటే చేత్తో నోరు నొక్కి ఆమె భుజం మీద చేయి వేసి తెరిచి ఉంచిన ఎగ్జిట్ డోర్లోంచి బలంగా రైలు బయటికి ఒక్క తోపు తోశాను.
వేగంగా అప్పుడే పక్క పట్టాల మీద ఒక రైలు రావడం, ఆమె దాని కింద పడటం లిప్తపాటిలో జరిగిపోయింది. ఆమె అరిచిన కేక వర్షపు ధ్వనిలో కలిసిపోయింది. భార్య చనిపోయిందన్న వార్త తెలియగానే భోరు భోరుమంటూ ఏడుస్తున్న దుర్గారావు గాడి మొహం మనసులో మెదిలింది. ఈ శిక్ష పరోక్షంగా వాడికే. వేగంగా కొట్టుకుంటున్న గుండెని అదిమి పెట్టుకుని నుదుట పట్టిన చెమటను తుడుచుకుంటూ ఏమీ తెలియనట్టు వచ్చి బెర్త్ మీద పడుకున్నాను. ఎవరో పిలుస్తున్నట్టు తడుతున్నట్టు అనిపించి ఉలిక్కిపడి ఒక్క ఉదుటం లేచాను. ఎవరూ లేరు. రైలు ఆగినట్టుంది. బయట నుంచి చాలామంది ప్రయాణికులు గట్టిగా మాట్లాడుకుంటూ సీట్లు వెతుక్కుంటున్నారు. మెడ కింద పట్టిన చెమటని తుడుచుకున్నాను. గట్టిగా కొట్టుకున్న గుండె వేగం కాస్త తగ్గింది. మంచినీళ్లు తాగుదామని లైటు వేశాను. ఎదురుగా మెడ వరకు దుప్పటి కప్పుకుని ప్రశాంతంగా నిద్రపోతున్న ఆమెను చూసి దిగ్భ్రాంతి చెందాను. ఆమెను బయటకు తోసేశాను కదా, ఎలా బతికింది? కళ్ళు నులుముకున్నాను. అంటే అంటే నేను నిద్రలోకి జారుకున్నానన్నమాట. అంతా కలన్నమాట. అయ్యో, దొరికిన అవకాశాన్ని చేతులారా వదిలేశాను. చేతిని బెర్త్ మీద కసిగా కొట్టుకున్నాను. నిద్ర పట్టక కిటికీలోంచి బయటకు చూశాను నిరాశగా. నాగపూర్ స్టేషన్ అన్న పేరు కనబడింది. ఇంతలో మా కంపార్ట్మెంట్లోకి ఎవరో ఒకతను చిన్న సూట్ కేసు పుచ్చుకుని ఎక్కాడు. ధరణి బెర్త్ దగ్గరికి వచ్చి ధరణి మేడం అంటూ దూరంగా నిలబడి ఆమెను పిలిచాడు. ఆమె నిద్రలోంచి వెంటనే లేచి, సారీ నిద్ర పట్టేసింది లాయర్ గారు అంటున్న ఆమె మొహంలో సిగ్గు కనబడింది. అతను నో ప్రాబ్లం మేడం అంటూ వినయంగా ఆమెకు దూరంగా బెర్త్ చివర కూర్చున్నాడు. ఆమె జుట్టు సరిచేసుకుంది, కళ్ళజోడు పెట్టుకుంది. నేను వెంటనే పడుకుని నిద్రపోతున్నట్టు నటిస్తూ కనురెప్పల కింద నుంచి చూస్తూ నెమ్మదిగా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారోనని చెవులు రిక్కించి వినసాగాను. నాగపూర్ కోర్టులో పని అయిపోయిందా లాయర్ గారు అడిగింది. పోస్ట్ పోన్ అయింది మేడం, అందుకనే మీరు ఢిల్లీ వస్తున్నారని చెప్పగానే ఇక్కడ ట్రైన్ ఎక్కే ఏర్పాటు చేసుకున్నాను. Thanks అండి అంది వినయం ఉట్టిపడే గొంతులో. పక్కన ఉన్న చిన్న లైట్ కాంతిలో ఆమె మొహం కనబడుతోంది. లాయర్ నెమ్మదిగా లోగొంతుకతో, మేడం, రేపు మీరు జడ్జిగారి ముందు అన్నీ చెప్పుకోవచ్చు. మీరు రాసిచ్చిన కాగితాలన్నీ కోర్టులో ఆల్రెడీ సబ్మిట్ చేశాం. మీరు చేసిన పని హర్షించతగ్గది అన్నాడు. నేను ఆశ్చర్యపోయి ఏమిటో ఈ మహాతల్లి చేసిన హర్షించదగ్గ పని వెటకారంగా అనుకుని వాళ్ళ మాటలను ఏకాగ్రతగా వినసాగాను. ధరణి విరక్తిగా నవ్వి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది లాయర్ గారు. డబ్బు పాపిష్టిది అని తెలుసుకోవడానికి ఇంత టైం పట్టింది. మనకి ఈ పాపపు సంపాదన వద్దండి అన్నా కూడా నా మాటలు పెడచెవిన పెట్టి అమాయకుల్ని మోసం చేసిన పాపానికి మా ఆయనకి కాలు చెయ్యి పడిపోయి మంచం మీద తీసుకుని తీసుకుని చనిపోయాడు. కొన్ని ఆస్తులు నా పేరు మీద ఉన్నాయి, మరికొన్ని కోర్టు అధీనంలో ఉన్నాయి. కొడుకులిద్దరూ నా పేరు మీద ఉన్న ఆస్తుల కోసం నన్ను చంపడానికి కూడా వెనకాడటం లేదు. నాకు అన్నం పెట్టే దిక్కు లేదు. ఎందరో అమాయకుల ఉసురు మాకు తగిలింది. మాకు తగిన శాస్తి జరిగింది. ఇప్పుడు నా కొడుకులు నా కోసం వెతుకుతూ ఉండొచ్చు. అందుకనే రేపు కోర్టు వారిని అభ్యర్థించి ఈ కేసును ముగించమని, ప్రజల్ని మోసం చేసి కూడబెట్టిన ఆస్తులన్నీ కోర్టు ద్వారా అమ్మి డిపాజిటర్లకు చెల్లించమని వేడుకుంటాను. అప్పుడు గాని నాకు మనశ్శాంతి ఉండదు అంటూ కర్చీఫ్తో కళ్ళు తుడుచుకుంది. ఆమె మాటలు వినగానే నాకు గుండె ఒక్క క్షణం ఆగినట్టనిపించింది. అయ్యో, ఎంత ఘోరం తలపెడదామనుకున్నాను. క్షణికావేశంలో ఆమెను చంపేసి ఉంటే నా వాళ్ళందరికీ ద్రోహం చేసిన వాడినై జీవితాంతం ఆ పాపం నన్ను వెంటాడేది. ఆలస్యమైనా ఇన్నాళ్లకి మా అందరికీ న్యాయం జరగబోతోంది. ఏదో తెలియని ఆనందం కలిగింది. నా కన్ను కొలనులోంచి కన్నీటి బొట్టు జారి తలగడ మీద పడి ఇంకిపోయింది. లాయర్ అప్పర్ బెర్త్ మీద పడుకుని ఉన్నాడు. తెలతెల వారుతోంది. బెర్తు దిగి రైలు కిటికీ గ్లాసులోంచి చూశాను. వర్షం లేదు. ఆకాశం స్వచ్ఛంగా ఉంది. పది నిమిషాల్లో రైలు ఢిల్లీ చేరుతుంది అని మొబైల్లో రైల్ స్టేటస్ ట్రాక్ చూపిస్తోంది. ధరణి మేడం కేసి చూశాను. నిద్రపోతోంది. మొహంలో ప్రశాంతత. ఇంకా అక్కడ ఉండలేక ఆమె పాదాలని దూరం నుంచి నమస్కరించుకుని ట్రైన్ ఎగ్జిట్ డోర్ దగ్గరికి చేరాను. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై ఎనిమిది నాటి సాక్షి ఫండే మ్యాగజైన్లో ప్రచురించబడిన కథ క్షణికం విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.